హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Eswarsurya and welcome to my channel. And ఇవాళ రోజున ఒక మనం ఒక చిన్న టాపిక్ కోసం అయితే మాట్లాడుతున్నాం, అదే హెర్బల్ లైఫ్. హెర్బల్ లైఫ్ స్కామా కాదా దానికోసం మాట్లాడదాం. సో పర్టికులర్గా మనం ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు ఏదైనా ఒక ప్రోడక్ట్ ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఇక్కడ వాచ్ ఉంది. ఈ వాచ్ కాస్ట్ వచ్చేసరికి నేను తీసుకున్నప్పుడు సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఓకే, ఈ కా వాచ్ కాస్ట్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్. అదే మీరు ఒక రోలెక్స్ వాచ్ చూసుకుంటే దాదాపుగా కొన్ని లక్షల్లో ఉంటుంది, కొన్ని కోట్లల్లో కూడా ఉంటుంది. ఓకే, సో ఈ మ్యాటర్ అనేది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అండ్ నార్మల్గా Herbalife nutrition products normal అలాంటి ప్రొడక్ట్స్, సేమ్ సిమిలర్ ప్రొడక్ట్స్ నార్మల్గా కూడా దొరుకుతున్నాయి. బట్ ఏదైనా ఇప్పుడు రోలెక్స్లోని ఇండియాలోనే కాదు వరల్డ్లోనే నెంబర్ వన్ వన్ బ్రాండ్ అనమాట వాచెస్లో. సో ఈ స్కిమ్మి అనేది నార్మల్ ఒక నార్మల్ బ్రాండ్, చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. అండ్ రోలెక్స్ అంటే అందరికీ తెలుసు ఆల్మోస్ట్. సో అదేవిధంగా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ అనేది ఇండియాలోనే కాదు వరల్డ్లోనే నెంబర్ వన్ న్యూట్రిషన్. దాదాపుగా నైంటీ ఫైవ్ కంట్రీస్లో ఉంది, మామూలు విషయం కాదు, నైంటీ ఫైవ్ కంట్రీస్లో ఉంది. అండ్ ఇండియాలోని number one nutrition brand. And at present ఇండియాలోనే ఒక టాప్ యూనివర్సిటీతోని అది ఆల్మోస్ట్ డైరెక్ట్ సెల్లింగ్లోని ఒక కోర్సెస్ అనేవి ఇంట్రడ్యూస్ చేయడం కానీ, జనాల హెల్త్ బెనిఫిట్స్ కోసం చెప్పడం కానీ, లేదంటే చాలామంది పీపుల్ని ట్రైన్ చేయడం కానీ, ఆల్మోస్ట్ హెచ్ఎన్ఎఫ్ ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసి గ్లోబల్ వైడ్గా ఎవరైతే కనీస అవసరాలు, I mean నార్మల్గా ఫుడ్ దొరక్క చాలామంది బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఒక చేయూతను అందించడం కానీ, ఇలాంటి ఇన్ని మంచి పనులు చేస్తున్న కంపెనీని చాలామంది బ్యాడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అఫ్ కోర్స్ ఏదైనా ఒక దానికోసం నెగిటివిటీ ఉంటుంది, ష్యూర్గా ఉంటుంది. బట్ ఇదేంటంటే చాలామంది ఒక మాట అంటారు, ఇది వాళ్ళని జాయిన్ చేస్తే అమౌంట్ వచ్చేస్తుందంట మీకు, వీళ్ళని జాయిన్ చేస్తే అమౌంట్ వచ్చేస్తుందంట అని అంటారు. సో ఇక్కడ ఒక విషయం క్లియర్గా గుర్తుపెట్టుకోండి, ఒక విషయం చెప్తాను. ఏ కంపెనీకైనా ఏ ప్రోడక్ట్కైనా మధ్యలోని మన షా అదేంటి మ్యానుఫ్యాక్చర్ అయిన దగ్గర యూనిట్ దగ్గర నుంచి షాప్ దగ్గర వచ్చేంత వరకు చాలామంది చేతిలో డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర మారుతూ ఉంటుంది. ఏంటి, షాప్ దగ్గర నుంచి ఒక పర్సన్ దగ్గర రావాలి, ఆ పర్సన్ దగ్గర నుంచి ఇంకో పర్సన్ దగ్గర రావాలి, ఇంకో పర్సన్ నుంచి ఇంకో పర్సన్ రావాలి, end of the dealer డైరెక్ట్గా షాప్ దగ్గర రావాలి. షాప్ దగ్గర పర్సన్కి ఏమవుతుంది, వాడు ఎంఆర్పికి సేల్ చేస్తాడు. ఒక పేస్టే ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఆ పేస్ట్ కాస్ట్ వచ్చేసరికి తయారీ చేయడానికి ఒక ఫైవ్ రూపీస్లో అయిపోయింది అనుకోండి. అది మొత్తం డీలర్షిప్, ట్రావెలింగ్, ట్రాన్స్పోర్ట్ అన్నీ కలిపి ఎంఆర్పి వచ్చేసరికి ట్వంటీ రూపీస్ పెడతారు. ఓకే, ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి అంటే షాప్ దగ్గర మనం ఖర్చు పెడుతున్న ట్వంటీ రూపీస్ వాడిస్తున్న టూ రూపీస్ డిస్కౌంట్ మాత్రమే మనకు కనిపిస్తుంది. సో మిగతా అదంతా కనిపించట్లేదు. సేమ్ అదేవిధంగా హెర్బల్ లైఫ్లో ఏమవుతుంది అనేసి అంటే ఇప్పుడు ప్రోడక్ట్ ఒకటి తీసుకునేటప్పుడు కంపెనీ నుంచి డైరెక్ట్గా డిస్కౌంట్తో తీసుకోవచ్చు, కంపెనీతో ఐడి చేసుకుని డైరెక్ట్గా డిస్కౌంట్తో తీసుకోవచ్చు. అలా కాకుండా చాలామంది డిస్ట్రిబ్యూటర్స్ నార్మల్గా న్యూట్రిషన్ సెంటర్లో ఇస్తూ ఉంటారు. న్యూట్రిషన్ సెంటర్లో ఏమవుతుంది, ఇప్పుడు నేను ఒక పర్సన్ ఉన్నాను అనుకోండి, నేను ఒక కోచ్ని, ఓకే, నాకు ఒక అప్లైన్ కోచ్ ఉంటారు. ఎందుకంటే నాకు వర్క్ నేర్పించారు అనమాట. ఆ వర్క్ నేర్పించిన కోచ్ ఉంటారు. సో వాళ్ళకి వర్క్ నేర్పించిన కోచ్ అక్కడే ఉంటారు. సో ఏమవుతుంది అనేసి అంటే మొత్తం గైడెన్స్ ప్రోగ్రామ్ని డిజైన్ చేస్తారనమాట. ఒక ఇద్దరు కోచెస్ కలిసి ఒక పర్సన్ బాడీ అనాలిసిస్ చేసి అసలు పర్సన్కి ఎటువంటి ఫుడ్ కావాలి, ఏది రిక్వైర్మెంట్ అని ఒక ప్రోగ్రామ్ గైడ్ చేసి చెప్తారు. సో నెల రోజులు తీసుకుంటారు ఒక కస్టమర్. సో నెల రోజులకైతే రిజల్ట్ అయితే కనిపించదు. జనరల్గా నేనే చెప్తున్నాను, ఒక నెల రోజులకి లైట్గా మార్పు కనిపిస్తుంది, స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ప్రొడక్ట్స్ ఇదేంటి వీళ్ళు వాడతారు ఒక నెల రోజులు, ఓకే ఇంకా నాకు రిజల్ట్ రాలేదు, నాకు ఏదో అయిపోతుంది అది ఇది అనేసి అయిపోయి ప్రోడక్ట్ని, బ్రాండ్ని, అలాగే పర్సన్స్ని బ్లేమ్ చేయడం మొదలు పెడతారు. ఎందుకంటే వాళ్ళ మీద బ్లేమ్ వేసుకోకూడదు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాల మైండ్ సెట్టే అంతే ఎవరిదైనా సరే. సో ప్రోడక్ట్ని, బ్రాండ్ని ఇలా టార్గెట్ చేసి చెప్తారనమాట. సో అలా చెప్పినప్పుడు చేసినప్పుడు ఏమవుతుంది, సో జనాలకి అది నెగిటివ్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా పాజిటివ్ విషయం వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. అదే నెగిటివ్ విషయం ఒక చిన్న రూమర్ మీరు క్రియేట్ చేసి సర్క్యులేట్ చేయండి, ఒక వంద మందికి వాట్సాప్లో షేర్ చేయండి, అది చాలా వరకు షేర్ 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 అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. సో మెయిన్ ఏంటంటే వాస్తవాలను నమ్మండి అనమాట, వాస్తవాలను నమ్మండి. సో మీరు ఒకవేళ ఏదైనా పెట్టేసి ఇందులో తీసేసుకుంటే వేరే వాళ్ళకి ఏమి వచ్చేసేది. సో ఎక్కడైతే ఎక్కడైనా సరే ఒక ప్రోడక్ట్కి డిస్ట్రిబ్యూటర్ ఉంటారు, డీలర్ ఉంటారు, end of the day they customer ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే కంపెనీ సెంటర్లో ఒక డిస్ట్రిబ్యూటర్ డైరెక్ట్గా మీకు వస్తుంది. సో ఇక్కడ మీరు పెట్టేస్తే, మీరు డబ్బులు ఇచ్చేస్తే ఎవరికో ఏదో కలిసి వచ్చేస్తుంది అనుకోవడం అపోహ. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఎవరైతే ప్రోడక్ట్ తీసుకున్నారో ఆ పర్సన్ మీకు ఏదైతే వన్ మంత్కి తీసుకున్నారంటే వన్ మంత్ మీకు గైడెన్స్ ఇస్తారు ప్యూర్గా. ఓకే, మీ మీద దృష్టి పెట్టి, మీ దగ్గర శ్రద్ధ పెట్టి, మీరు ఇది చేయండి, మీరు ఎంత వాటర్ తాగండి, మీ డైట్ ప్రోగ్రామ్ ఇది అని క్లియర్గా చెప్పి గైడెన్స్ ఇస్తారు. సో అలాంటి గైడెన్స్ ఇచ్చే పర్సన్ మీద లేదంటే అలాంటి కంపెనీ మీద మీరు బ్లేమ్ చేయడం అనేది అంత కరెక్ట్ కాదు. ఎందుకు అనేసి అంటే ఈ రోజుల్లో ఎవరైనా మనల్ని పక్కన కూర్చోబెట్టుకుని కేర్ తీసుకుని, బాబు నువ్వు తిన్నావా, బాబు నువ్వు ఎంతో మంచినీళ్ళు తాగావా, పొద్దున్న లేచి తొందరగా లేస్తున్నావా, ఎక్సర్సైజ్ చేస్తున్నావా అని అడిగిన వాళ్ళు ఎవరున్నారండి? మన పేరెంట్సే ఉంటారు, అంతకంటే ఇంకెవ్వరూ ఉండరు. ఓకే, దాని తర్వాత మీ వెల్నెస్ కోచ్ ఉంటాడు అనమాట. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. Thank you.